ఆదర్శమూర్తులు, రంగరత్నాలు శ్రీ వంగర వెంకట సుబ్బయ్య. అందరికీ వందనాలు. మాతృభాషకు సేవ చేయాలని నేను అభిమానించే నాటకరంగంలో శతాధిక గ్రంథాలు రచించి ప్రచురించాను. గొప్పవారైన నటులు, దర్శకులు, రచయితల జీవిత రేఖా చిత్రణలు శతాధికంగా రచించి ప్రచురించాను. రంగరత్నాలు పుస్తకంలో శ్రీ వంగర వెంకట సుబ్బయ్య గారి గురించి రచించిన దేవత జీవిత రేఖా చిత్రణలు ఈ వ్యాసం. శ్రీ వంగర వెంకట సుబ్బయ్య నటుడు, వృత్తి కళాకారుడు, సినీ నటుడు, నటాలీ నటుడు, ఉపాధ్యాయుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి. పుట్టిన తేదీ పద్దెనిమిది వందల తొంభై ఏడు నవంబర్ ఇరవై నాలుగు, గిట్టిన తేదీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఆరు తేదీ. జన్మభూమి రంగసాయపురం, ప్రకాశం జిల్లా, ప్రాంతం మద్రాసు. చదువు సంస్కృతం నేర్చుకున్నారు. తెనాలిలోని శ్రీ త్రిపురారిభట్ల వీరరాఘవస్వామి గారి దగ్గర నేర్చుకున్నారు. ఉద్యోగం శ్రీ వంగర ఉపాధ్యాయుడిగా కొంతకాలం చేశారు. శ్రీ వంగర వృత్తి కళాకారుడు, నటన వృత్తిగా స్వీకరించారు. వ్యక్తిత్వం సంగం జాగర్లమూడి, తెనాలి తాలూకాలో కొంతకాలం నివసించారు. శ్రీ వంగర గారికి సంగీతం, చిత్రలేఖనం, జ్యోతిష్యం వచ్చును. శ్రీ వంగర పాత్రలను పోషించడంలో హాస్యం సంస్కారవంతంగా ఉంటుంది. శ్రీ వంగర సినిమాల్లో నటిస్తున్న నాటకాల్లో ఆడేవారు. స్పష్టమైన వాచకం, వెకిలి చేష్టలు లేని హాస్యం చేశారు. మంచి మాటకారి, మాటల్లో ద్వంద్వార్థం ధ్వనించేది. ప్రశాంత జీవితం గడిపారు. నాటకరంగం పంతొమ్మిది వందల ఒకటిలో నాలుగవ ఏట ప్రప్రథమంగా చిత్రనలీయం నాటకంలో ఇంద్రసేనుడు పాత్ర ధరించి మెప్పించారు. సంగం జాగర్లమూడిలో శ్రీ వేణుగోపాల హిందూ నాటక సమాజం స్థాపించి హనుమద్రామ సంగ్రామం నాటకం అనేక చోట్ల వేశారు. వంగర హనుమంతుని పాత్ర ధరించారు. శ్రీ త్రిపురారిభట్ల వీరరాఘవ స్వామి శ్రీ రామ విలాస సభ నాటక సంస్థకు శ్రీ వంగరను పరిచయం చేసి సభ్యులను చేశారు. శ్రీరామ విలాస సభ వారి కన్యాశుల్కం నాటకంలో కరటక శాస్త్రి పాత్ర ధరించారు. శ్రీ మాధవపెద్ది, స్థానం, పిల్లలమర్రి, పులిపాటి గోవిందరాజులు వంటి ప్రసిద్ధ నటులతో కలిసి శ్రీ వంగర నటించారు. శ్రీ వంగర అనేక స్త్రీ లేక పురుష పాత్రలు అనేక నాటకాల్లో పోషించి మెప్పించారు. శ్రీహరి చింతామణి, శ్రీనివాసుడు విప్రనారాయణ, వసంతుడు శ్రీకృష్ణ తులాభారం, శివాజీ రోషనార, RARAJU సారంగధర, విదూషకుడు శ్రీకృష్ణ తులాభారం, హరిశ్చంద్రుడు హరిశ్చంద్రుడు, కాత్యాయనుడు చంద్రగుప్త. శ్రీ వంగర సొంత నాటక సంస్థను స్థాపించి అనేక నాటకాలు ప్రదర్శించారు. చింతామణి, చిత్రనలీయం, రామదాసు. చింతామణి నాటకంలో శ్రీహరి పాత్రను శ్రీ వంగర, చింతామణి పాత్రను శ్రీ స్థానం నరసింహరావు నటించడం మంచి కాంబినేషన్గా ప్రజాదరణ పొందారు. శ్రీ వంగర రంగూన్లో కూడా నాటకాలు ఆడారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మద్రాసులో విప్రనారాయణ నాటకం ప్రదర్శిస్తున్నప్పుడు అరోరా ఫిల్మ్స్ కంపెనీ వారు చూసి ఆ నట నటులను కలకత్తా ఆహ్వానించారు. సినిమాకు అవకాశం ఇచ్చారు. సినిమా రంగం. శ్రీ వంగర పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అరోరా ఫిల్మ్స్ వారి విప్రనారాయణ చిత్రంలో మొట్టమొదటిసారిగా నటించి సినీ రంగం ప్రవేశం చేశారు. శ్రీనివాసుడు పాత్ర ధరించి మెప్పించారు. శ్రీ వంగర సుమారు నూట యాభై చిత్రాల్లో నటించారు. కన్యాశుల్కం, పల్నాటి యుద్ధం, పరమానంద శిష్యులు, బాలయోగిని, చక్రపాణి, మాయబజార్, ప్రియురాలు, మాలపిల్ల, పెద్ద మనుషులు, బంగారు పాప, తెనాలి రామకృష్ణ, లక్ష్మమ్మ.
శ్రీ అబ్బూరి రామకృష్ణారావు స్థాపించిన నటాలి నాటక సంస్థ నాటకాలలో చురుగ్గా శ్రీ వంగర పాల్గొన్నారు. శ్రీ వంగర గుంటూరు జిల్లా దుగ్గిరాల గ్రామంలో మరణించారు. శ్రీ వంగర రంగస్థలం మీద సినిమాలలోనూ ప్రసిద్ధ హాస్య నటులుగా గుర్తింపు పొంది విదూషకుడుగా పేరు తెచ్చుకున్నారు. గమనిక: నటాలి నాటక సంస్థను ప్రస్తుతం నేను కన్వీనర్గా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నుంచి నిర్వహిస్తున్నాను. శ్రీ వంగర వెంకట సుబ్బయ్య గారి జయంతిని మా శ్రీ కళాకౌముది సంస్థ జరిపినప్పుడు ఈనాడులో ప్రచురించిన వార్త రెండు వేల మూడు నవంబర్ ఇరవై రెండున ప్రచురితమైంది. అది నాటకరంగానికి వంగర గొప్ప వరం. శ్రీకళాకౌముది ఆధ్వర్యంలో గాజువాకలో శుక్రవారం సినీ నటుడు వంగర జయంతోత్సవం సభ జరిగింది. సభకు అధ్యక్షత వహించిన కళాకౌముది ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి బంగారరాజు మాట్లాడుతూ సారంగధర, శ్రీకృష్ణ తులాభారం, హరిశ్చంద్ర, కన్యాశుల్కం నాటకాల్లో అద్భుతంగా పాత్రలు పోషించి వంగర వర్ధమాన నటులకు మార్గదర్శకులుగా నిలిచారన్నారు. నమస్తే, కొత్తపల్లి బంగారరాజు.